హలో అండి, మన గ్రామీ నేచురల్స్లో కుసుమ నూనె మనం ఓన్లీ చెక్కగానులో తీసి ఇవ్వడం జరుగుతుందండి. ఈ కుసుమ నూనె చెక్కగానులో తయారు చేయాలంటే ఆ స్కిన్ తీసిన తర్వాత మాత్రమే చెక్కగానులో తయారు చేస్తామండి. ఈ కుసుమ నూనె అందరూ మార్కెట్లో చాలా చోట్ల దొరుకుతాయి, కానీ లైవ్లో ఇవ్వాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే అది చేయడం చాలా హార్డ్ ప్రాసెస్. కాబట్టి మన గ్రామీ నేచురల్స్లో లైవ్లోనే ఇస్తాం, కళ్ళ ముందు తయారు చేసి ఇస్తాం. కాబట్టి మీరు చెక్కగానులో తీయాలంటే ప్రాసెస్ ఎక్కువ ఉంటుందండి. ఆ స్కిన్ తీసిన పప్పుతోటి మాత్రమే తీస్తాం. ఇది హార్ట్ పేషెంట్లు కూడా చాలా మంచిదండి, ఎందుకంటే దీంట్లో కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంటుంది. ఆయిల్స్ అన్నింటిలో కూడా నెంబర్ 1 ఆయిల్ అంటే కుసుమ నూనె అని చెప్పొచ్చు. తెలంగాణలో ఎక్కువ ఈ కుసుమ నూనె ప్రత్యేకత అండి, అందరూ కూడా దీన్ని ఎక్కువ వాడతారు. కాబట్టి మీరు ఈ కుసుమ నూనె కావాలంటే, చెక్కగాను తీసిన నూనె కావాలంటే మన గ్రామీ natural ఫ్యాక్టరీకి లైవ్లో వచ్చి తీసుకోండి. దీంతో పాటుగా 12 రకాల గాను నూనె కూడా లైవ్లోనే ఇస్తాం, అవి కూడా మీరు దగ్గరుండి తీసుకోవచ్చు. ఇంకా దీంతో పాటుగా మనకి గ్రామీ నేచురల్స్లో చాలా ఐటమ్స్ అన్నీ కూడా లైవ్లో తయారు చేస్తామండి. గ్రాసరీస్ అన్నీ ఉంటాయి, కారం, పసుపు, రోకలు దంచినవి, ఇలాగ అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. మీరు ఒకసారి ఫ్యాక్టరీ విజిట్ చేయండి, లేదంటే మన సిటీలో అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయి, మీరు స్టోర్ దగ్గర తీసుకోవచ్చు. లేదంటే హోమ్ డెలివరీ కూడా ఉందండి. మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా చేస్తారు. Thank you very much.